అండి నమస్తే. ఈరోజు మనము గుంటూరులో మన రిఫ్రెష్ వాటర్ ప్యూరిఫైయర్ని ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. రిఫ్రెష్ ఈమార్ట్ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ ఈరోజు మనం గుంటూరులో చేసాము. కస్టమర్కి ఇప్పుడు మన డెమో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కస్టమర్కి ఇప్పుడు యాక్చువల్గా కస్టమర్కి ట్యాప్ వాటర్ అండి. ఇది కస్టమర్ది, ఇది customer tap water. Customer daily బయట నుంచి కొనుక్కొని తెచ్చుకునే ఆర్ఓ వాటర్ అండి ఇది. ఓకే, ఇది మన రిఫ్రెష్ ఈమార్ట్లో నుంచి వచ్చే వాటర్ ఇవే కదా సార్? ఓకేనా? ఇప్పుడు మీకు వీటిలో డిఫరెంట్ ఏమైనా కనపడుతుందా? మూడు ఒక దగ్గరే పెట్టాను, వీటిలో ఏమైనా డిఫరెంట్ కనిపించిందా? నార్మల్గా అయితే మనం చూసుకోవాలంటే టీడీఎస్ ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్లో అనుకోండి, ఎగ్జాంపుల్ మీకు టీడీఎస్ అనేది 500 వస్తుంది, మన మిషన్కి వచ్చేసరికి 70 వస్తుంది, ఇందులో కూడా 70 ఉంటుంది. అంటే ఈ రెండు కూడా ప్యూరిటీ వాటర్. బట్ ఈ ప్యూరిటీ వాటర్ని మన మిషన్ ఎందుకు పెట్టుకున్నామంటే యాక్చువల్గా మీకు పీహెచ్ అనేది మీకు ఐడియా ఉంటుంది. మనకి బ్లడ్లో పీహెచ్ అనేది 7 ఉండాలి. మనకి ఇక్కడ వాటర్లో కూడా మనం తాగే వాటర్ 7 అబోవ్ ఉన్నాయి అనుకోండి, బెస్ట్ ఉంటుంది. మరి ఇన్ని రోజులు మీరు తాగే వాటర్ పీహెచ్ వాటర్ అంటే ఇక్కడ చూడండి 3 ఉంది. 3 నుంచి 4, 5, 6, 6 వరకు వస్తే ఎసిడిటీ వాటర్. అండ్ 7 ఉందనుకోండి న్యాచురల్ వాటర్. 7 అబోవ్ ఉంటే ఆల్కలైన్ వాటర్. మనకు కావాల్సింది ఇప్పుడు ఆల్కలైన్ వాటర్. మరి ఇప్పుడు యాక్చువల్గా బోర్ నుంచి వచ్చింది కదా, బోర్ నుంచి వచ్చిన వాటర్లో చూద్దాం. బోర్ నుంచి వచ్చిన వాటర్లో వేస్తే మనకి ఇక్కడ ఎంత వచ్చింది సార్? న్యాచురల్ 7 వచ్చింది. 7 వచ్చింది కదా, 7 వచ్చింది. మనం ఇది వచ్చేసి ఏ వాటర్ అండి? మీరు డైలీ ఆర్ఓ వాటర్ కొనుక్కొని తాగుతున్నారు. మీకు ఏ కలర్ వచ్చింది సార్? ఇది ప్యూర్ ఎల్లో కలర్, అంటే ఎసిడిటిక్ వాటర్. ఇదే వాటర్ని మనము మన ప్యూరిఫైయర్లో చేసినాము. చేస్తే మనకి ఏమైంది? ఏ కలర్ వచ్చింది సార్?
బ్లూ కలర్
అంటే ఇది ఏమొచ్చినట్టు ఇప్పుడు ఆల్కలైన్ వచ్చింది, అంటే ప్యూరిటీ వాటర్. ఇది మనకి ఆల్కలైన్ టెస్ట్. సరే, ఇది ఆల్కలైన్ టెస్ట్ బాగానే ఉంది. వాటర్లో ఇప్పుడు మీరు బిర్యానీ తింటారా? బిర్యానీ తినడానికి అడగడానికి ఏం చేస్తారు?
థమ్స్ ఏదో థమ్స్ అప్ ఏదో ఒకటి.
థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ తాగుతారు. మరి థమ్స్అప్ స్ప్రైట్ ఎందుకు, వాటర్ తాగొచ్చు కదా. ఎందుకంటే మనకి డైజెషన్ కావాలంటే వాటర్లో ఓఆర్పి అనేది నెగిటివ్ ఉండాలి. నెగిటివ్ ఉంటే మనకి ఏమవుతుంది అంటే డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. మరి మీ వాటర్లో కూడా ఉందా లేదా అది కూడా చెక్ చేద్దాం. ఇది యాక్చువల్గా మళ్ళీ న్యాచురల్ వాటర్. ఇది మీరు డైలీ తాగే ఆర్ఓ వాటర్. ఇది మన ప్యూరిఫై వాటర్. ఓకేనా? ఈ డ్రాప్స్ వైట్ ఉంటాయి చూడండి, డ్రాప్స్ పడుతున్నాయి. ఏమన్నా చేంజ్ వచ్చిందా? ఏం రాలేదు. ఇది మీరు డైలీ తెచ్చుకుంది ఆ వాటర్. చేంజ్ వచ్చిందా? రాలేదు.
ఇది మన నెగిటివ్ ఓఆర్, మన ఆల్కలైన్ వాటర్ చేంజ్ వచ్చిందా అంటే మన దాంట్లో ఏమున్నట్టు నెగిటివ్ ఆర్పే. సరే సార్ వచ్చిండు లిక్విడ్ వేసి ఏదో చూపించాను అనుకుందాం. మీ ఇంట్లో పసుపు ఉందా? పసుపు వేయండి. పసుపు అయితే మీ ఇంట్లోదే కదా, నేనైతే తీసుకొచ్చింది కాదు కదా. పసుపు వేయండి ఒకసారి. సేమ్ న్యాచురల్ వాటర్, సేమ్ మీరు తాగే ఆర్ఓ వాటర్, మళ్ళీ మన రిఫ్రెష్ ఆల్కలైన్ వాటర్. ఓకేనా? ఇదైతే మీ ఇంట్లో పసుపే. సరే ఆ లిక్విడ్స్ అంటే నేను తీసుకొచ్చినాయి. ఇది బోర్ వాటర్, ఇది RO water, ఇది ఆల్కలైన్ వాటర్.
Water.
ఏ వాటర్ పచ్చగా ఉన్నాయి?
Alkaline water.
Alkaline water ఉన్నాయి. అంటే మన పసుపుని యాజ్ టీజ్గా అంతే ఉంచింది. ఇవేమో ఇరగ్గొట్టేసింది, ఇది మాత్రం ఇరగ్గొట్టలే. ఇది ఆల్కలైన్ స్పెషల్. ఓకే, క్లారిటీ సార్? ఓకేనా? మరి మా మిషన్ వాడచ్చా? ఒకసారి వాడాలనుకుంటే ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి, వాడచ్చా?
వాడచ్చు.
ఓకే, thank you అండి. మీరు కూడా రిఫ్రెష్ ఈ మాటలు ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ కొనండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు లైవ్లో డెమో కూడా చూపించాము. ఎక్కడో హైదరాబాద్ నుంచి గుంటూరు వచ్చి కూడా మనం ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. మీది ఎక్కడైనా సరే మేము డైరెక్ట్గా వచ్చి ఇన్స్టలేషన్ చేస్తాము. Thank you అండి. మరి వెంటనే మీకు ఈ ప్యూరిఫైయర్ కావాలంటే కింద కనపడే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you. ఓకేనా బ్రదర్?